ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో మంచి గోధుమ పుల్ల కలర్లో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళలో ఉన్నాయా?
రెండు పళ్ళు, రెండు పళ్ళు.
కేవలం రెండు కూడా రెండు రెండు పళ్ళే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.55.
1.55, 1,55,000, 1,55,000 చెప్తున్నారు. కేవలం రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నాయట. చూస్తున్నారు కదా, దూడలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. భరోసా బాగానైనా దూడలు?
గ్యారంటీ.
అన్ని పనులకి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కడివిల్ల.
మన కడివిల్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
గిడ్డే.
ఈ వారానికి ఇదొక్క జతనే, ఇంకేం తెచ్చినారా?
ఇదొక జతే.
ఇదొక్క కాడే. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, దూడలు కూడా వీడియోలో ఈ విధంగా కనిపిస్తున్నాయి. కేవలం రెండు.
మొబైల్ నెంబరా? అయితే ఏదైనా బాగా నెంబరా?
ఊరికే రమ్మంటావా? ఊరికే రమ్మంటావా? ఎవరైనా వస్తే ఒకవేళ రైతులు కట్టుకొని చూసి మాట్లాడుకోవచ్చు అంటున్నా. రైట్.
నెంబరా?
కానీ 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 కానిలే. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. నెంబర్ అయితే నోటి లేదా మనమైతే ఏం చేయలేదు. ఇక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.